నమస్కారం అండి.
నమస్కారం సార్.
నా పేరు నాగరాజు, నేను ఏరియా మార్కెటింగ్ మేనేజర్ వరంగల్ నుంచి వచ్చానండి. సో మీరు పత్తి పంట ఎన్ని ఎకరాలు వేశారండి?
పత్తి పంట మూడు ఎకరాలు వేసిన సార్.
మూడు ఎకరాలు వేశారా? ఓకే. మీరు గ్రోమోర్ సెంటర్కు నుంచి ఏమి వేసి తీసుకొని ఏం వేశారు?
సారు, గత ఒక పది రోజుల దాకా వర్షాలు బాగా పడితే పత్తి నీరసంగా పడ్డది.
ఉమ్,
అయితే గ్రోమర్లా ఇట్లా ఎఫ్ ట్వంటీ అంటే బాగా వస్తుంది అంటే ఎఫ్ ట్వంటీ తీసుకొచ్చి వేసిన సార్.
ఉమ్, ఉమ్,
వేసిన దానికి కొద్దిగా మంచిగా నీట్గా ఉన్నది.
ఉమ్,
మళ్ళా వాళ్ళు ఏ ఏనోళ్ళ దానికి తేడా ఉన్నది సార్.
ఉమ్. ఏం తేడా ప్రధానంగా గమనించారు మీరు?
మన బో ఇప్పుడైతే ప్రస్తుతానికి పచ్చగా నీట్గా హైట్గా అయితే పెరిగింది సార్.
ఉమ్, ఓకే. దీంట్లో ఇంకా ఏమేమి పోషకాలు ఉన్నాయని మీకు చెప్పారు?
అంటే సార్ ఇంట్లో ఇరవై పోషక పదార్థాలు ఉన్నాయని గ్రోమర్లా చెప్పింది సార్.
ఉమ్,
అయితే ఇందులో ప్లస్ ఉండడం వల్ల మనం ఈ వర్షాలు పడడం వల్ల ఈ మన భూమి మైనస్ కాబట్టి ఇది వేయడం వల్ల ప్లస్ మైనస్ కలవడం వల్ల ఈ భూమి భూమిలో ఉన్న పోషక పదార్థాలను ఇందులో ఉన్న ఇరవై పోషక పదార్థాలు చెట్టుకు తొందరగా ఇచ్చి స్పీడ్గా పెరిగే గుణం దీని దగ్గర ఎఫ్ ట్వంటీ కాడ ఉన్నది సార్.
ఉమ్, ఉమ్. మీ పేరండి?
నా పేరు సుధాకరు, చంద్రగొండ, నెక్కొండ మండలం, జిల్లా వరంగల్ రూరల్.
ఉమ్, ఆ, ఓకే ఓకే. మీరు ఇది మీరు ఇది వాడిల్లు కదా, ఈ మంచి దీంట్లో ఉన్న రిజల్ట్ను చూసి మిగతా ఫార్మర్లు కూడా, మీ పక్క ఫార్మర్లు కూడా మీరు చెప్తారా?
ఏ చెప్తాం సార్, ఎఫ్ ట్వంటీ వేసుకోమని ఇదివరకు చెప్పినా వాళ్ళు తీసుకొచ్చుకొని వేసుకుంటాను సార్.
ఆ, ఉమ్. ఓకేనండి. ఆ, ధన్యవాదాలండి.
Okay sir. ఇది ఎఫ్ ట్వంటీ వేయడం వల్ల దీని ఆకులు చెట్టు గుబురుగా నీట్గా వచ్చినాయి.
ఉమ్,
ఇది ఎఫ్ ట్వంటీ వేయంది, ఇది మామూలుగా ఉన్నది, ఎక్కువ గుబురుగా లేదు, చిన్నగా ఉన్నది.
ఉమ్.
ఇది ఎఫ్ ట్వంటీ వేసిన ఫీల్డ్, ఇది ఎఫ్ ట్వంటీ వేయని ఫీల్డ్.